బ్యాక్గ్రౌండ్స్ నుంచి వస్తాం, డిఫరెంట్ కాస్ట్ వస్తాం. But art is the most beautiful thing, it unites us. అది మనం కలుపుద్ది art. It doesn't divide us. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే చెప్తున్నా, మీ అండ్ ప్రకాష్ రాజ్ గారు keeps on, maybe he differs with me. నాకు యాక్చువల్గా పెద్ద ఏం ఉండదు వాళ్ళు ఎవరి మీద, నా ఒపీనియన్స్ నా అనుకుంటా. But imagine cinema unites us. అంటే నాకు ఇష్టం ఉందా లేదా పక్కన పెడితే, నాతో విభేదించే వ్యక్తితో కూడా నేను చెయ్యాలి అంటే cinema is such a beautiful platform, it has to unite us. ఆయనకి నేనంటే ఇష్టం లేకపోయినా కానీ నా పొలిటికల్ అభిప్రాయాలకి సినిమా పరంగా వచ్చేటప్పటికి అతను సినిమా అతను తగ్గించేస్తాను. అంటే అలాంటిది గొప్పది cinema, it's a healing art ఇది. అలాంటి సినిమా మాకు మైండ్ సెట్లో ఉన్న మాకు ఇలాంటి అద్భుతమైన సక్సెస్ ఏం చేస్తుంది, it reiterates, it strengthens our thought. Art is to unite, not to divide. Art is to give entertainment. Art is to give you some kind of empowerment. ఎంత ఇది ఎలా ఉంటుందంటే, ఇమాజిన్ అంటే నాకు హాలీవుడ్ లాగా మనం చేయగలము సినిమాలు, పాటలు, అన్ని పాటలు అంటే కూర్చోబెట్టి మంచిదే పాటలు ఉండడం, కానీ ప్రతిసారి పాటే ఉండాలా, ఈ విధంగానే మ్యూజిక్ ఉండాలి, ఇంకోలా మ్యూజిక్ ఉండకూడదు అంటే Thaman has proved it. What a brilliant piece of music. అంటే నాకు ఎందుకు నచ్చిందంటే పర్టికులర్ మ్యూజిక్ నాకు తెలుసు. ఇది నేను తమ్ముడు షూటింగ్ చేస్తున్నప్పుడు నాకు ట్రైనింగ్ సాంగ్ కావాలంటే నాకు ట్రైనింగ్ సాంగ్ పరిగెట్టు ఎగురు అలా చెప్పి లిరిక్స్ రాస్తే ఎబ్బెట్టుగా ఉంటుందిరా బాబు, దీనికి ఎలా చేయాలి అని. సో ఏదో రమణగా మన రమణ గోగులతో మాట్లాడుతూ ఉంటే it was like ఒక క్రియేటివ్ కొలాబరేషన్ చేస్తున్నప్పుడు నాకు ఇలా కావాలి రమణ అంటే then he started doing some music. తను ఏదో ఇంగ్లీష్లో మాట్లాడి తర్వాత తెలుగులో మార్చడం లేదు, ఇవే పెట్టేసాను. సో అట్లాగే మన అంటే ఒక తర్వాత మన తమన్నా చేసింది మణిశర్మ గారి టైంలో ఈ ర్యాప్ పాటలు పెట్టడం, లేదంటే తమ్ముడులో బ్లూస్, ఈ బ్లూస్ ఎఫెక్ట్ తోటి మన ఉత్తరాంధ్ర వేస్తూ ఉండే మన మాండలికాల పాటలు, ఈ రెండింటిని కలపడం, ఇలాంటివన్నీ నాకు చేసి నాకు ఎలా కొత్తగా ఉండేది, నాకు ఎక్సైట్మెంట్ ఉండేది. మళ్ళీ ఒక 2 decades తర్వాత మళ్ళీ నాకు అంత ఎక్సైట్మెంట్ వచ్చింది మ్యూజిక్ అయిన తర్వాత. ఏం బ్యూటిఫుల్ అంటే ఎంత అందం అనిపించిందంటే, అంటే ఇది కదా క్రౌడ్. ఎప్పటికప్పుడు మనం కొత్తదనాన్ని నిర్వచించకపోతే పాత మూసలో కూరుకుపోతాం, కొత్తదనం ఇవ్వలేము. ఒకసారి ఎక్స్పెరిమెంట్స్ ఫెయిల్ అవ్వచ్చు మనకి. నాకు I don't have any regret Johnny has failed. Today I can say Johnny is damn successful. Yes, నాకు నిజంగా అంటే నేను ఎప్పుడు ఫెయిల్యూర్కి, ఇందాక దిల్ రాజు గారు చెప్పిన, ఎప్పుడు ఫెయిల్యూర్కి భయపడలేదు నేను ఎప్పుడు. అసలు నువ్వు ఎడిసన్ చెప్పేది ఉంటుంది కదా, నేను 1000 సార్లు ఎక్స్పెరిమెంట్ ఫెయిల్ అయితే I learn how not to invent bulb for 1001 times. అంటే ఎలా కనిపెట్టకూడదు నాకు అర్థమైందండి. Failure should be taken as a positive constructive step to go progress. So నేను ఎప్పుడు ఫెయిల్యూర్ని మెట్టు, ఒక ఎదుగుదలకు మెట్టుగానే చూస్తాను తప్ప అది నన్ను అవరోధంగా ఎప్పుడు చూడను. సో నాకు నేను ఎప్పుడో మొదలుపెట్టిన థాట్ అది ఎలా ఉంటుందో ఏం నేనేం చెప్పలేదు దానికి. నాకు కూర్చోబెట్టి లుక్ లుక్ సాంగ్ పెట్టి తమ్ముడితో, నాకు చెప్పలేదు వీళ్ళు, నేను చెప్పిన వద్దునేవాడినేమో. నాకు ఈ సినిమా అంటే for the parting lines I can say this to you all, even to the audience, even to the Gen Z or 90s, నన్ను టీనేజర్స్, నన్ను అభిమానించిన అందరికీ కూడా తమ్ముళ్ళు ఒక పాట నేను రమణకి చెప్పి రాయించాను. Ramana was by then he was Sybase అని ఒక IT company ఉండేది. So I think close to $1 billion company, half a billion dollar company, దానికి CEO తను. సో తను సరదాగా మ్యూజిక్ చేసుకుంటే తన పరిచయం అయ్యి నాకు తనతో కూర్చున్నప్పుడు నేను చెప్పాను, if you want to know who I am, you just have to wait and see. దాంట్లో ఈ సాంగ్ మళ్ళీ పెట్టారు కదా దీంట్లో, అది ఎందుకు పెట్టాను ఆ లైన్స్ అంటే, మనల్ని అందరూ ఎదుగుతున్న, నన్నే కాదు ఎదుగుతున్న ప్రతి వాడిని, నువ్వు ఎందుకు పనికిరావు, నువ్వేం చేయలేవు, నీ వల్ల కాదు చెప్తానే ఉంటారు మనకి. They undermine our dreams, they crush our dreams, they undermine our ability. నాకేమనిపించింది, who the hell I to undermine my dreams, who the hell I to crush my dreams? నువ్వెవరివిరా మాట్లాడటానికి? Who the hell are you? If you want know who I am, you just have to wait and see what I'm going to become. నువ్వు అనుకున్నట్టుగా నేను ఉండను, నేను అనుకున్నట్టుగా ఉంటాను. ఇది ఏంటంటే ఇది నా కోసం పెట్టుకోలేదు. ఇది నేను చాలా చిన్న ఫ్యామిలీ నుంచి వచ్చాను, చిన్న టౌన్స్లో పెరిగాం, అన్ని ఫ్యాసినేషన్లే. ఒక పెద్ద డాట్సన్ కారు వెళ్తే నోరు ఎప్పించుకుని చూసాం, అరే వీళ్ళు ఎలా కొనుక్కుంటారు ఈ ఫారిన్ కార్లు అనుకునేవాళ్ళు చిన్నప్పుడు. అలాగే హాలీవుడ్లో సినిమాలు చేస్తుంటే క్లింట్ ఈస్ట్వుడ్ సినిమాలు వెళ్ళి అలా నోరు తెచ్చుకుని చూసిన వీళ్ళు ఇలా చేస్తారు, వీళ్ళు తుపాకులు ఇలా తిప్పుతారు అనుకునేవాళ్ళు. అంటే నువ్వు కల కంటే కంటే అది జరిగిపోద్ది. సో అలా అందుకనే నేను మీ అందరికీ చెప్పేది parting lines, don't kill your dreams, no matter who you are, no matter what you are. డబ్బులు ఉన్నాయా లేదా, కలలు కంట మటుకు ఆపకండి. ఎవరు మీ కలలను తొక్కే హక్కు ఎవరికి లేదు. ఎవరు కూడా మీ ఎబిలిటీని డిసైడ్ చేయనివ్వకండి మిమ్మల్ని. మీ ఎబిలిటీ మీద మీరు ఎంత కష్టపడి, పిండే కొద్ది రొట్టె అంటాం కదా, it's all about your మెహనత్. మీరు ఎంత శ్రమ పడతారో, ఎంత టీం వర్క్ చేస్తారో, సక్సెస్ వెంటనే రాకపోవచ్చు, కానీ one day it will chase you. Success is nothing but a by product of your hard work, by product of your perseverance.
It's a by product of your resilience. ఇవన్నీ చూపించారు సుజిత్ కానీ తమన్ కానీ, this entire team. Kudos to you all. What a brilliant job you have done. One healing ఏంటంటే మనం కూర్చోబెట్టి imagine this kind of celebration లేదు, ఏం జరుగుతుందంటే ఇలాంటి సినిమాలకి వెళ్ళి మనం ఏం చేస్తాం, గొంతెత్తి అరుస్తాం, చప్పట్లు కొడతాం, ఫ్రెండ్స్తో పంచుకుంటాం. It's like a rock show. It's not just a movie, it's rock show. చప్పట్లు కొట్టుకుంటాం, కింద పడతాం, మీద పడతాం, నవ్వుతాం. హీరో కొడితే మనం ఆనందిస్తాం, హీరో పట్టుకొని చనిపోతే మనం ఏడుస్తాం, మన హీరో దాని కుటుంబానికి ఏడుస్తాం. ఈ హై ఇందాక తమన్ని మీరు స్టెరాయిడ్స్ మీద ఉండి చేశారంటే, music is the highest steroid, creation is the highest steroid. ఈ క్రియేటివ్ మైండ్ సెట్ ఉన్నోడికి, ఆర్ట్ ఫామ్స్ ఉన్న మ్యాడ్నెస్ ఉన్నోడికి ఏ స్టెరాయిడ్, ఏ గాంజా ఏది అవసరం లేదు. You feel it here. మీరు ఇంటాక్సికెన్స్ వల్ల మనం ఏదో అవుద్ది అనుకుంటే ఏమీ జరగదు. If you really get into the work, ఈ టీం అది ప్రూవ్ చేసింది. నాకు అది తమన్ కానీ నాకు సుజిత్ గారు చూస్తే నాకు అది అనిపించింది. What a brilliant hard work all of you had done, and I wish you very best. And one more time to all of you. అంటే సుజీత్ నాకు తెలుసు, సుజీత్ మైండ్ సెట్ ఎలా ఉంటుందో. వెనక్కి వెళ్ళిపోయి తగ్గు తవ్వుకు నాకు చిన్నప్పుడు అలాగే ఉండాడు, నేను కూడా వెనక్కి వెళ్ళిపోయాను, అలా ఉండి ఇలా ముందుకు వచ్చాను. నేను కూడా తప్పించుకునేవాడిని, ఎవరు కనిపించుకోండి ఇంట్లో. అలా షూటింగ్ అయితే ఇప్పటికీ కూడా చూశారు కదా, నాకు ఆడియో ఫంక్షన్ రావాలంటే నిన్న చూశారు, నాలో ఏదో అపరిచితున్నాడు నా మీద మీ మీద వస్తా ఉంటే చూశాను. అంటే నేను చిరంజీవి గారి ముందు ఇలా పెట్టి ఇలా కూర్చున్నాను, వైట్ షర్ట్ వేసుకొని, ఈ చూడండి అపరిచితుల్లో ఎలా తయారైపోయాడని చెప్పి మళ్ళీ కత్తి పెట్టుకుని రెండు చూపిస్తాను. నాకు నా టీంలో ఎవరు పెట్టారు. అంటే మన ప్రతి ఒక్కళ్ళు ఒక లోపల అంటే మనకంటే పెద్దవాళ్ళని చూడగానే ఏమనిపిస్తుంది, ఇలా ఇలా పెట్టి కాళ్ళు ఎగరేయం కదా ఆటోమేటిక్గా ఓని ఇప్పుడు. అందుకని నాకు ఈ మైండ్ ఎలా ఉంటుందో నాకు తెలుసు. సుజీత్ లాంటి వాళ్ళు కానీ తమన్ లాంటి వీళ్ళకి they don't want to exhibit, they want you to enjoy, they want you to enjoy their creation. And we have enjoyed a lot, Sujeeth and Thaman and Ravindran ji, మన రవికే చంద్రన్ గారు. You have done a fabulous job, sir. What a fabulous job you have done. He's a celluloid poet here.
సో మీలాంటి వాళ్ళకి పద్మశ్రీ రావాలి సార్, మీలాంటి వాళ్ళకి. Are here to learn a lot and I think I took a lot of time. అలాగే ముఖ్యంగా జస్ట్ పార్టింగ్ వర్డ్స్, మా అభిమానులందరికీ, నేను సినిమా అంటే నేనేమనుకుంటానంటే సినిమా, నేను ఎప్పుడు సినిమాల్లో ఒక హోల్సమ్ సినిమాలు చేయాలని ప్రయత్నం చేస్తాను. ఒకసారి కెమెరామెన్కి నాకు గొడవ అయ్యేది ఖుషీలో, కొన్ని డ్రెస్సులు ఇట్లా వేసుకోకూడదు ఇలా అంటే, నేనేంటే నా సినిమాకి అందరూ చిన్నపిల్లలు అందరూ వస్తారు, ఫ్యామిలీస్ వస్తారు, ఇలా ఉండకూడదు. నేను వైలెన్స్ ఎక్కువ పెద్ద సజెస్టివ్గా చెప్తాను వైలెన్స్, కానీ 2 decades తర్వాత ఈ వైలెన్స్ చాలా మామూలుగా చిన్నపిల్లలు కూడా ఎంజాయ్ చేసే వైలెన్స్ అయిపోయింది. ఇంత అలవాటు అయిపోయింది వైలెన్స్ చూడటం. సో నాకు ఈ